కాంగ్రెస్ ప్రభుత్వం ఉగాది పండుగ సందర్భంగా తెలంగాణ ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేయాలని శ్రీకారం చుట్టారు. సూర్యాపేట జిల్లా మోతే మండలంలోని పలు గ్రామాలలో చౌకధర దుకాణాలకు మామిడి తోరణాలతో పండుగ వాతావరణంలో సన్నబియ్యం పంపించాలని మండల ఎంఆర్ఓ శ్రీకాంత్ తెలిపారు. మండలంలోని రేషన్ డీలర్లతో ప్రత్యేక సమావేశం నిర్వహించిన ఎంఆర్ఓ ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి రాష్ట్ర పౌరశాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. గ్రామాలలో ఉన్న ప్రజలు ఉగాది పండుగ సందర్భంగా మీ గ్రామాలలో ఉన్న రేషన్ షాప్ సన్న బియ్యం తీసుకోగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Lavanya, senior assistant Sujith Kumar, ration dealer అధ్యక్షుడు విక్రమ్, వివిధ గ్రామాల డీలర్లు, సభ్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మూలకు పెడతా అంటారు సార్. ఒక మూలకు పెట్టుకోండి, దాని మీద చాట కప్పేయండి. ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు ఈ రెండు బియ్యాలు పాతవి స్టాక్ ఇది, ఇది కొత్త స్టాక్ ఆ విధంగా చూపించండి. సీల్ స్టాక్ ఉంటే సీల్ స్టాక్ చూపించండి.
అది ఎనిమిది మూటలు ఉన్నాయి సార్, పెద్ద రూము అట్లా మూలకు పెట్టేసి
మూల పెట్టి క్లాస్ పెట్టండి.
కాదు.
విలేజ్లో కూడా చెప్పండి, కొంచెం ఒకటో తారీఖు నాడు సన్న బియ్యం వస్తుంది అని చెప్పి చాటింపు ఇస్తే చాటింపు పంచాయతీ దగ్గర కూడా చెప్తాం మేము ఆల్రెడీ.
అది నింపుకుంటే చుట్టూ కదా.
మరి అవగాహన ఉంటే వస్తారు, ఫస్ట్ వస్తారు. జాగ్రత్త టైం మెయింటైన్ చేయండి, అందరూ సకాలంలో టైం ప్రకారం ఇచ్చేయండి. ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ ఇష్యూ ఉంటే మాకు ఫోన్ చేయండి. ఆల్రెడీ మేము మా స్టాఫ్ డిప్యూట్ చేస్తున్నాం. ఐదారు షాపులు ఒక్కొక్క స్టాఫ్ ఉంటాడు. ఏది ఉన్నా కానీ మా ఫోన్ ద్వారా చెప్పండి, దాన్ని బరాబర్ అవుతాం మేడం. మీరు ఎస్హెచ్ఓ గారు తీసేసి తర్వాత మనకి తర్వాత హైయెస్ట్ ఉంటే యాభై క్వింటాలు ఉన్నాయి మీ దగ్గర జే నరేష్ ఇల్లాపూర్.
అవును
అది జాగ్రత్తగా ఒక రూమ్లో పెట్టేసి
సార్, వేరే దగ్గర షిఫ్ట్ చేసాను సార్. ఒకటే రూమ్ ఉన్నది సార్. మీరు పర్మిషన్ ఇస్తే వేరే దగ్గర షిఫ్ట్ చేసుకుంటాం సార్.
ఒక నాకు లెటర్ ఇవ్వండి, లెటర్ ఇస్తే మేము కాపీ ఇస్తాం.
Yes sir, sir
జాగ్రత్త పెట్టుకునే బాధ్యత మన గవర్నమెంట్ కంపెనీ బాధ్యత దొడ్డు బియ్యం.
compulsory sir. Yes sir, yes sir.
తర్వాత కే విక్రమ్ మీ దగ్గర కూడా యాభై క్వింటాలు ఉంది, జాగ్రత్త పెట్టండి. పక్కన ఉంది నారాయణ రెడ్డి గారు మీ దగ్గర నలభై ముప్పై ముప్పై ఐదు యాభై కిలోలు ఉంది, కూడా జాగ్రత్త పెట్టుకోండి.
మూల పెట్టేసి
సపరేట్ రూమ్లో పెట్టండి. దొడ్డు బియ్యం సన్న బియ్యం కలవడానికి వీలేదు. ఇక్కడ వచ్చినా కూడా కలవడానికి.